టీమిండియా వికెట్ కీపర్ అయిన సంజూ శాంసన్కు మళ్లీ నిరాశే ఎదురుకానుంది. చాలా కాలంగా భారత జట్టులో చోటు కోసం ఎదురు చూస్తున్న ఈ కేరళ బ్యాటర్కు సెలెక్టర్లు మరోసారి మొండిచేయి చూపించే అవకాశం ఉంది. ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా సంజూ శాంసన్ అసాధారణ ప్రదర్శన కనబరుస్తున్నాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడిన సంజూ శాంసన్ నూట యాభై రెండు స్ట్రైక్ రేటుతో మూడు వందల పద్నాలుగు పరుగులు చేశాడు. అందులో మూడు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. దీంతో సంజూ శాంసన్కి టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు కోసం ఎంపిక చేసే భారత జట్టులో చోటు దక్కుతుందని అందరూ అనుకున్నారు. కనీసం రెండో వికెట్ కీపర్గా అయినా అతన్ని తీసుకుంటారని అందరూ భావించారు. కానీ రిషబ్ పంత్ ఎంట్రీ వల్ల సంజూ శాంసన్కి చోటు దక్కదేమో అని అందరూ అనుకుంటున్నారు. చాలా కాలం తర్వాత ఎంట్రీ ఇచ్చిన రిషబ్ పంత్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోతున్నాడు. ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్గా తొమ్మిది మ్యాచ్ల్లో నూట అరవై ఒకటి స్ట్రైక్ రేటుతో మూడు వందల నలభై రెండు పరుగులు చేశాడు. అందులో మూడు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. దీంతో అతని యొక్క ఆట తీరుతో రిషబ్ పంత్ ప్రపంచ కప్ బెర్తును ఖరారు చేసుకున్నాడు. ఏ క్షణంలోనైనా మ్యాచ్ స్వరూపాన్ని మార్చగలిగే శక్తి కలిగి ఉండడం, లెఫ్ట్ హ్యాండర్ కావడం, ఫినిషర్గా ఆడడం అతనికి కలిసొచ్చే అంశాలు. దీంతో అతనికి చోటు దక్కే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంతో ఇతని యొక్క చోటు కన్ఫర్మ్ కావడంతో సంజు శాంసన్కు మొండి చేయి చూపించే అవకాశం కనిపిస్తుంది.